నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ఖమ్మం జిల్లాకు చెందిన పద్మశ్రీ వనజీవి రామయ్య ఎన్నో వేల మొక్కలు నాటి ప్రకృతి ప్రేమికుడిగా నిలిచిన వనజీవి రామయ్యకు మరియు విశ్వామిత్ర చావస్ అనే బాలుడు అతి చిన్న వయసులోనే 1000 మొక్కలు నాటిన సందర్భంగా Wonder Book of Record India coordinator Bhingi Narendra Goud Wonder Book of Record అందించడం జరిగింది.
రక్షితి రక్షితి అని 5 సంవత్సరాలప్పుడే, అంటే తన 3 సంవత్సరాలు ఉన్నప్పుడే మొక్కలు నాటడం మొదలుపెట్టి ఇప్పటికీ 999 మొక్కలు నాటి International Wonder Book of Record London కేంద్రంగా ఉన్న సంస్థలో మా విశ్వామిత్ర చౌహాన్ పేరు నమోదు చేసుకోవడం ప్రపంచంలోని అతి చిన్న అబ్బాయిగా చెట్లు నాటడం అనేది ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి, ప్రపంచ రికార్డు సాధించడం కూడా మొదటి వ్యక్తి. అదే కాకుండా వృక్షాలను నాటి చెట్లు మన ఆక్సిజన్ ఇస్తుందని ఓ నానుడితో ఒక రైతు పద్మశ్రీ వనజీవి రామయ్య గారి చేతుల మీదుగా ఈ రికార్డ్ సర్టిఫికేట్ అందుకోవడం ఖమ్మం జిల్లాలో చాలా ఆనందంగా ఉంది. వనజీవి రామయ్య అంత గొప్ప వ్యక్తి కావాలని ఈ మా విశ్వామిత్రను ఆశిస్తూ, ఆస్వాదిస్తూ, నా పేరు బింగి నరేంద్ర గౌడ్. నేను International Wonder Book of Record India chief కోఆర్డినేటర్గా ఉన్నాను. వారి నాన్న, వాళ్ళ అమ్మగారు, విశ్వామిత్ర వాళ్ళ నాన్న, అమ్మగారు ప్రోత్సాహంతో చిన్నప్పటి నుంచే సమాజ సేవ కార్యక్రమాలు నేర్పిస్తూ సమాజ హితం కొరకు, దేశం హితం కొరకు చెట్లు నాటండి, చెట్లు నరకకండి, చెట్లు నాటితే ఆక్సిజన్ ఇస్తుంది, పండ్లు ఇస్తుంది, ఈ పండ్ల ద్వారా అందరికీ ఆహారం కూడా వస్తుంది, చెట్ల ద్వారా నీడ వస్తుంది, చెట్లు నాటితే ఆక్సిజన్ వల్ల అందరి ఆరోగ్యం కూడా బాగుంటుందని నేర్పించిన గొప్ప వ్యక్తి విశ్వామిత్ర వాళ్ళ నాన్నగారు. అలాంటి నాన్నకు కొడుకు పుట్టడం ఈ కుర్రోడి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మా పద్మశ్రీ గారి చేతుల మీదుగా ఈ రికార్డ్ అందుకోవడం చాలా ఆనందంగా ఉంది మనం తెలియజేస్తూ, నా ఖమ్మం జిల్లా కోఆర్డినేటర్ నాగేష్ గారు కూడా ఇది రావడం ఆనందంగా ఉందని తెలియజేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you, thank you.
Vishwamitra Chauhan, 5 years old, in Navbharat Public School. In Navbharat Public School, PP3 A section, UKG. అందరు చిన్న ఉన్నప్పటి నుంచి మొక్కలు నాటుతున్నా, అందరు మొక్కలు నాటాలి. పూస్తూనే వస్తున్నాయి.
వెజిటేబుల్స్ ఇస్తున్నాయి, ఫ్లవర్స్ను ఇస్తున్నాయి. అండ్ కాబట్టి అందరు మొక్కలు నాటాలా, ఆక్సిజన్కి కాపాడాలా, ఎన్వైరన్మెంట్కి కాపాడాలా. Thank you.